గుడ్ మార్నింగ్, శుభోదయం, శ్రీమాత్రే నమః. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, వీడియో ఎండింగ్లో చెప్తాం మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఎందుకు వెళ్తున్నాము అనేది. మా ప్రయాణం ఇలా చిన్న అడవిలో నుంచి వెళ్తున్నాం అన్నమాట. చాలా బాగుంటుంది టర్న్. అడవి అది అడవి కదండి, చిన్న అడవి ఇది. పెద్ద అడవి చిన్న అడవి రెండు ఉంటాయి. మలుపులు మాత్రం భలే ఉంటాయి. ఇంకే బాయ్ బాబాయ్, ఏంటి స్పీడ్. అడవిలో పూలు, పసుపు కలరు ఎరుపు కలరు, చూడండి ఎంత బాగుందో. ఈ కొన్ని మీ పెద్ద పాప ఏది?
పాపను ఎత్తుకోమను, పాపను ఎత్తుకోమను లత.
ఇప్పుడు వెలిగింది.
మీరు కూడా
నేను అసలు నేను ఎక్కడికి వస్తున్నానో చెప్పలేను. సిరి చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
అది తను హాయ్ చెప్తాను.
హాయ్
అప్పుడప్పుడు మా లైవ్ లో మెరుపు తీగలాగా వచ్చిపోతుంటారు వీళ్ళు.
హాయ్ లతక్కని కలవడం చాలా హ్యాపీ అనిపించింది.
బంద్ చేయి.
శుభోదయం శ్రీమాత్రే. ఓకేనా? హాయ్ అండి, శుభోదయం శ్రీమాత్రే. నేను ఎక్కడికి వస్తున్నాను అనేది నా వీడియోలో తెలియని చెప్పాను కదా. ఇప్పుడైతే ఇక్కడికి కొత్తగూడెం అయితే వచ్చానండి. సుధా మోరంపూడి యూట్యూబర్ అనమాట, మా సిస్టరు. తన వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంటే అక్కడికి వచ్చాము. కో యూట్యూబర్స్ని అయితే కలిసాను అనమాట. సిరి కరీంనగర్ లైవ్లో వస్తున్నారు. తర్వాత రాము గారు అనమాట, తను యూట్యూబర్స్ అనమాట. ఇంకా వచ్చే వాళ్ళు యూట్యూబర్స్ ఉన్నారు, ఉంటే కనుక వాళ్ళని కూడా వీడియో తీస్తాను. మా సబ్స్క్రైబర్స్ నేను వాళ్ళకి సబ్స్క్రైబర్స్ అనమాట. సుధా కొంచెం బిజీగా ఉండటం వల్ల వీడియోలో రాలేదు, మళ్ళీ వాళ్ళని కూడా వీడియో తీసుకొస్తాను. హ్యాపీగా ఉంది వీళ్ళందరినీ కలవడం వల్ల. ఎక్కడో పుట్టి ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి స్కూల్లోనే కాదండి, సోషల్ మీడియా అనేది మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. మనం ఎంచుకునే విధానాన్ని బట్టి మనకి మనసుకు దగ్గర వాళ్ళతో మాత్రమే మనం ట్రావెలింగ్ చేయాలని కోరుకుంటున్నా. సోషల్ మీడియా అనగానే ఏదో చెడుగా అయితే తీసుకోకండి, మంచి చెడు రెండు ఉంటాయి. ఎంచుకునే మార్గం మన చేతిలోనే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, కరెక్టేనా రాము గారు నేను చెప్పింది?
లతక్కని కలవడం అయితే చాలా హ్యాపీ.
మీరు ఇది ఛానల్ సబ్ చేసుకోండి
కొట్టినట్టు చెప్పకండి.
కొంచెం ఏదో ఏం పేరు కనపడరాదు
లతక్క సబ్స్క్రై లతక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాలో ఒక మెంబర్ కూడా కండి.
కొంచెం ఏమనుకోకండి ప్లీజ్.
యూట్యూబ్ ఛానల్ మీరు కూడా పెట్టి మాతోనే అభిమానంగా కలిసిమెలిసి తిరగండి.
ధనురా, ఇప్పుడైతే మేము మీ అందరం కలిసామండి. ఇంకొక వన్ అవర్లో అయితే బయలుదేరుతామన్నమాట. రాము గారు మా అందరికి అడ్రస్లు చెప్పి అందరినీ యూట్యూబర్స్ అందరినీ ఒక చోట చేర్చాలని కలవడానికి కారణం మాత్రం యూట్యూబర్స్ ఈయన అనమాట.
కలవడానికి కారణం ఇతనేనండి.
రేపల్లె వాళ్ళది కరీంనగర్, మాది వచ్చేసి ఖమ్మం అనమాట. ధను వాళ్ళది కొత్తగూడెం అనమాట.
చాలా మంచి పర్సన్, నైస్ పర్సన్.
Nice person. ఇట్లా అందరినీ కలపడం అనేది ఎవరో ఒకరు పూనుకోవాలి. ఇది మాత్రం నాకు బాగా నచ్చింది. నా నా ఛానల్లో ఫ్రెండ్స్ని ఎలా కలుపుతున్నానో కో యూట్యూబర్స్ని కూడా ఆయన కలపడం అనేది మాకు బాగా నచ్చింది అనమాట. ఎస్పెషల్లీ మా ఫ్యామిలీలో కూడా ఒప్పుకొని మమ్మల్ని ఇలా పంపడం కూడా మా ఫ్యామిలీకి కూడా మా నేనైతే ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను అనమాట. సూపర్. ఇదిగోండి వస్తున్నది బొమ్మ.
చూస్తా ఉండండి, నేను చూస్తా ఉంటా.
సుధా వాళ్ళ ఇంట్లోనేనండి ఫంక్షన్, తందే అనమాట. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
అమ్మ చేయించింది.
సగం జీవితం ఎక్కడే అయిపోతుంది.
అమ్మ అమ్మ ముందు తెచ్చింది ఈ రింగి సార్ తెచ్చారు.
చెప్పు అక్క చెప్పు,
నేను కాదు.
ఏం చెప్తున్నావు ఇట్లా హాయ్ చెప్పు అందరికీ. సుధా మోరంపూడి తనేనండి, వీళ్ళింట్లోనే ఫంక్షన్కి వచ్చి
లేదేడా సరిపోతున్నాయి మరి.
మా ధనా వాళ్ళ ఇంటికైతే వచ్చాము. ఇక్కడ కూర్చున్నాము అనమాట. అక్కడైతే ఫంక్షన్ జరుగుతుంది, మేము ఇక్కడ కూర్చొని కబుర్లు. నాకు ఎక్కడ పోయినా పల్లెటూరేనండి, నన్ను ఎక్కడ పోయినా నాకు పల్లెటూరే వస్తుంది.
దిగండి శ్రీధర్ గారు, శ్రీధర్ గారు కాదు, శ్రీధర్ గారిని పిలవండి.
లేదు, చిన్న చిన్న పనులు ఉంది. అదే అదే ఆహా, వర్ధంతికి లైన్ చేసి పెడుతున్నాం అందుకని.
దా సిరమ్మ నించో,
బాగా నిలుచుకున్నాను.
ఇట్లా చూడు.
పిలవండి.
రేపల్లండి రాము గారిది.
ఆ.
వీళ్ళు మనకి పరిచయం లేరండి.
అమ్మా కూర్చో.
సుధక్క, సుధా చెల్లి, సుధా చెల్లి అంటే ఈమెనండి, మోరంపూడి సుధా, సిరి చెల్లి అనమాట. నాకు అక్క చెల్లె లేరు కదా, వీళ్ళే అనమాట. వచ్చేసాం, వెళ్ళిపోతున్నాము. నేనైతే బాయ్ చెప్తున్నా,
అవును, కనిపిస్తలేను.
వీళ్ళు బాయ్ బాయ్ చెప్తుంది సిరి కూడా. మళ్ళీ ఫ్రీగా ఒక రోజు వస్తామన్నమాట, మేము కలుస్తాం. మీరు ఎప్పుడు వస్తారు మరి మా ఊరు?
టెన్ డేస్ తర్వాత మళ్ళీ ఎప్పుడంటే
అక్క అక్క ఎక్కడే మా పక్కనే, అక్క అక్క ఎక్కడే మీ పక్కనే.